అధిష్టానానికి ఉండాలి బుద్ధి. అది వచ్చి
అవతల తూరి అధిష్టానానికి ఉండాలా, పబ్లిక్ ముస్లిం మైనార్టీలు ఉండాలా, మైనార్టీలు
మైనార్టీలు సిగ్గు ఉండాలి ఇప్పుడు.
మైనార్టీలకు వాళ్ళకు
మైనార్టీలు సిగ్గు ఉండాలా?
ఉండాలా, మైనార్టీలు ఉండాలా,
ఉండాలి ఈ పార్టీలో ఉండే నువ్వు
వాస్తవంగా
మైనార్టీలు కూడా ఉండాలా?
మైనార్టీలు సిగ్గు ఉండాలి ఇప్పుడు.
కాదు పిల్లోళ్ళు మీరు గమనించండి, వాస్తవంగా మేమేమన్నా మాట్లాడితే మైనార్టీస్ గురించి మాట్లాడితే కులాల మధ్య చిచ్చు
అది
కులాల
పెడతాన్నారు అనేస్తారు. కానీ కదిరిలో ఈడ మైనార్టీలకు జరుగుతున్న అన్యాయం మీకు తెలిసి కూడా గమ్మున అయిపోతున్నారు అంతే.
ఏం సుఖం
మైనార్టీలు దాన్ని బయటికి తీసుకురాలేకన్నా ఉన్నారు.
అది.
బయటికి ఎందుకు మనకు అన్యాయం జరుగుతుంది 10 మంది మీరు కూడలేకన్నా ఉన్నారు.
ఆ పక్క బయట మైనార్టీకి ఇచ్చినాడియా, వాడు తెలుసుకొని మనోళ్ళకి ఏమి ఇచ్చినాడియా?
అవును,
మూడే మూడు ఇచ్చినాడియా. మైనార్టీ బెల్ట్ పెట్టుకొని మైనార్టీ గొంతు కోసాడియా, వాళ్ళకి మైనార్టీకే గొంతు కోసేసాడు ఆయన. నీ ఎట్టయ్యా మైనార్టీలు నమ్మేదే పార్టీని? యో నమ్మరే ఆడా.
ఆ విషయం ఇప్పుడు బయట పెడతానారా జనాలు ఒక ఇదికి వస్తానారా రావడంలే.
మైనార్టీ కదిరికే లేదు.
మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా బయట వాళ్ళు చెప్తున్నారనుకో చిచ్చు పెడతానారు అంటారు.
జనాల్లో పోతాంది. చంద్రబాబు అంటే మైనార్టీ ద్రోహి అనేది పోతాంది. అది
అది కులాల మీద చిచ్చు పెడతారంట.
చంద్రబాబు అంటే మైనార్టీ ద్రోహి అనేది పోతాంది జనాల్లోకి.
అధిష్టానానికే లేదు హరేనా, అధిష్టానం తప్పు చేస్తాడా మంది కాదు ఆడా.
దాన్ని ఓటు బ్యాంక్ అని చీలకొట్టాలన్న ఆలోచన ఉండాలి.
నీ గొంతు కోసేసినా మీ ఓట్లు మా మా ఈ పార్టీకి అవసరం లేదు, మైనార్టీ ఓట్లు అవసరం లేదు ఈ పార్టీకి.
లేదని చెప్తాను వాళ్ళు.
లేదని చెప్తాను.
ఇంతే ఆ పక్క 7 ఈ పక్క 3 అంతే.
లేదని చెప్తాడు, మీరు అవసరమే లేదంటాడు వాళ్ళు.
మీరు బతికున్నా కానీ సవాలే, అధిష్టానం దృష్టిలో మీరు సవాలయ్యా. మీ ఓట్లు మాకు అవసరం లేదు ఈ టీడీపీకి ఓట్లు. మా మైనార్టీ మా బీసీలు ఇవి చెప్పుకుంటే దాన్ని మాత్రం బాగుంటాయి అధిష్టానానికి.
మీకు టికెట్ రావాలనక అనేళ్ళకి అప్పుడే ఫోన్లు వచ్చినాయి అన్న. ఫోన్లు వచ్చేసి కొంచెం చేసాము. ఇంతవరకు
ఇట్లా ఓపిక భరిస్తున్నావు నువ్వు,
బ్యాలెన్స్డ్గా ఉన్నాము. ఎందుకు అందరికి టికెట్ వస్తుంది, దీంట్లోకి వెళ్ళిపోయిదాం ఉన్నాము.
ఇట్లా ఓపిక భరిస్తున్నావు మనిషి ఆయన అంట.
ఇప్పుడు మా బాధ మేము పడుకుంటాం బా అని చెప్పి చెప్పినని ఫోన్లు చాలా మాత్రం వచ్చినాయి అన్న. చాలా వరకు.
గమ్ముడే.